ఏం జరిగింది అర్థం కావడం లేదు.
మీటింగ్ పెట్టుకుంటున్నారని ఎవరికైనా ఇంటిమేషన్ ఇచ్చారా?
ముళ్ళకుంట ఇట్లా రివర్స్ చేయండి. ఎత్తు ఎత్తు ఎంపీ అభ్యర్థికి పోటీ చేసిన
పెట్టుకుని ఆ, ఈడ అది చేస్తారు, అది చేస్తారంటే ఏం చేయాలి?
నజీర్ ఆ పార్టీ ఉంది కదా, ఏమి
బాబు కొంచెం పక్కన.
అర్థం కాదంటవా?
అందరూ మా పిల్లలే కదా. ఏ, ఎందుకు వాళ్ళ ముందు నేను ఎందుకు వెళ్ళాలి సార్? సార్, ఒక మహిళ మీద దాడి చేయడానికి, మహిళ మీద దాడి చేయడానికి వచ్చిన మనుషులు మీరు పంపించకుండా నన్ను పంపిస్తున్నారంటే కరెక్ట్. సరే, ఎస్పీ గారితో మాట్లాడండి. నేను ఎస్పీ గారితో వద్దులేండి సార్. సార్, నజీర్ గారు కూర్చోండి సార్. సార్, ఇప్పుడు ఇక్కడ తప్పెవరిది? బయట నుంచి వాళ్ళే కదా ఇక్కడ వాళ్ళందరూ. వాళ్ళు అసలు కనీసం ఇక్కడ కడప వాళ్ళు కూడా కాదు కదా, ఇక్కడ ఈ కడప సిటీ వాళ్ళు కూడా కాదు కదా. వాళ్ళు పంపించుకోండి మీరు.
సార్ అట్లా ఉండదు, అట్లా ఉండదు. నేను నేను అది అట్లా ఎట్లా సార్, నేను కాసేపు కూర్చుంటాను ఇక్కడ, మా వాళ్ళతో మాట్లాడుకుంటాము, ఎందుకు జరిగింది ఏంటి అన్న విషయాల మీద మాట్లాడుకుంటాం కదా. అని కాదు అసలు ఎవరో బయట కాదు, అవును అవును సార్, బయట నుంచి కాదు
మాట్లాడుతున్నారు జరుగుతుందా డిస్కషన్? ఎంతసేపు పడుతుంది మేడం? అది ప్రెస్టేజ్ విషయం కాదు మేడం, రండి.
సార్, ఇక్కడ ప్రెస్టేజ్ విషయం కాదు. బయట నుంచి ఆకతాయిలు వచ్చినప్పుడు వాళ్ళని పంపించవలసినటువంటి బాధ్యత పోలీసు వారిది. మనకు తెలియదు, ఎవరికి తెలియదు. వాళ్ళు వస్తారు, వచ్చారు, ఆకతాయిలు వచ్చినప్పుడు వాళ్ళని పంపించాలి కదా. ఇది ఎట్లా కరెక్ట్ కాదు. కొంచెం చంపేస్తారా? చంపండి, కూర్చుంటా ఇక్కడ, చంపండి, కూర్చుంటా నేను. ఇప్పుడే నేను వీడియో రికార్డ్ చేసి మీడియాకు పంపించి నన్ను చంపడానికి వస్తే నన్ను ఇక్కడ నన్ను ఇక్కడ నుంచి అంటే ఎవరు భద్రత ఇస్తారు? తప్పు కదా అది. Sir please be sensible, let us be sensible. కొంతమంది ఆకతాయిలు దాడి చేయడానికి వస్తే వాళ్ళని ఇప్పుడు దాకా పంపించకుండా
మేడం, దాడి అనే మాట దూరం మేడం. కడపలో ఇప్పటి వరకు అటువంటి హిస్టరీలో లేదు.
మరి అందుకే వాళ్ళు
అంతేకాని
మీరు రాకతలకే మీరు బాగా మాట్లాడారు.
కాదు ఏ లేదు సార్, మేము లైట్ ఆఫ్ చేయలా, మేము లైట్ ఆఫ్ చేయలా.
ఏమన్నా
ఈ హాల్ అతను లైట్ ఆఫ్ చేసుకున్నాడు ఎందుకు?
నేను కాంగ్రెస్ పార్టీలో దాదాపు పదహారు సంవత్సరాల నుంచి విద్యార్థి విభాగం నుంచి పనిచేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకులు అంటే ఏదైనా ఏఐసిసికో పీసీసీకో దానికి డిసిప్లినరీ కమిటీ ఉంటుంది, దానికో కంప్లైంట్ చేసేవాళ్ళు, వాళ్ళు యాక్షన్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇది ఏమైందంటే ఈ సుంకర పద్మశ్రీ అనే ఆమె లాస్ట్ టైం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండే వర్కింగ్ ప్రెసిడెంట్ సిస్టమ్ వ్యవస్థను ఏఐసిసి తీర్మానం తీసేసి ఓన్లీ ప్రెసిడెంట్ను మాత్రమే, షర్మిలక్క గారిని మాత్రమే నియమించింది. రాహుల్ గాంధీ అత్త తోడే షర్మిల నా సిస్టర్, షర్మిల రాష్ట్రానికి ఎంతో ఆవశ్యకత ఉందని చెప్తే మా యొక్క ఇక్కడికి వచ్చి స్టేట్ ప్రెసిడెంట్ కావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ నిమిషం కష్టపడుతూ పనిచేస్తున్న ఏకైక వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ఉన్నారంటే అది మా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మా షర్మిలక్క మాత్రమే. ఆ షర్మిలక్కను విమర్శించే స్థాయి ఈమెకుందా అని ప్రశ్నిస్తున్నా. నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు తిరిగినా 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 అని చెప్తాను నిన్న కడపగడ్డకు వచ్చి నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు తిరిగినావమ్మా, రాహుల్ గాంధీ గారి గురించి మీరు ఏమి తెలుసుకున్నారు? రాహుల్ గాంధీ గారు పార్టీకి నిన్ను వ్యతిరేకంగా పనిచేయమన్నారా సుంకర పద్మశ్రీ? సుంకర పద్మశ్రీ గారు రాహుల్ గాంధీ గారు మిమ్మల్ని నిర్మోహమాటంగా లేకుండా క్వశ్చన్ వేస్తున్నా, మిమ్మల్ని రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయమన్నారా? వ్యతిరేకంగా కుమ్మిగొట్టుకోమన్నారా? వైసీపీ వాళ్ళను మిమ్మల్ని వైసీపీ వాళ్ళను కలుపుకొని ప్రోగ్రామ్ చేయమన్నారా? టీడీపీ నాయకులతో ప్రెస్ మీట్ పెట్టించుకోమన్నారా అని క్వశ్చన్ వేస్తున్నా. అంటే కాంగ్రెస్ పార్టీ పద్దన మేము ప్రెస్ మీట్ నిర్వహిస్తే ఒక పత్రికా విలేకరు మమ్మల్ని అడుగుతున్నాడు, మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చారంట కదా, ఎవరో టీడీపీ నాయకులు మీకు ప్రెస్ మీట్ అరేంజ్ చేశారంట కదా, టీడీపీ నాయకులు షర్మిలమ్మకు భయపడుతున్నారా అని క్వశ్చన్ వేశారు. ఏమో భయపడతానేమో. Last time Visakha Vizag steel plant జరిగేటప్పుడు ఇదే విధంగా ఒక ప్రోగ్రామ్ చేశారు. అక్క షర్మిలారెడ్డి గారు ఆమరణ నిరాహార దీక్షకు ఎక్కడ కూర్చుంటుందో, ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ వస్తుందో, ఎక్కడ షర్మిలారెడ్డి నాయకత్వం బలపడి ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలుస్తారని భయపడి కూటమి నాయకులు వీళ్ళని ఏమన్నా పంపించారో నాకు అర్థం కావడంలా. ఈ రోజు కూడా గట్లే ఉన్నట్టుంది. ఈ రోజు నుంచి షర్మిలారెడ్డి గారి tour programme state tour state tour programme start అయింది.
దాన్ని భగ్నం చేసేదానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారా? ఓపెన్ ఛాలెంజ్, కడప గడ్డ వైఎస్ అడ్డా, కడప గడ్డ వైఎస్ఆర్ అడ్డా. అప్పట్లో వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, ఇప్పుడు వైఎస్ఆర్ అంటే వైఎస్ షర్మిలారెడ్డి. మేము రాబోయే ఎలక్షన్లలో కడప గడ్డ వైఎస్ఆర్ అడ్డా అని చూపిస్తాం. కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలు ఆడిస్తాం. ఇట్లా వ్యతిరేకులు పిల్లకాకులు ఎన్ని కూసినా కూడా మేము భయపడేది లేదు, ఎక్కడ తొనికేది లేదు. గుండె మీద చెయ్యి వేసుకొని మా షర్మిలక్క నేతృత్వంలో మా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకునేంత వరకు నిరంతరం మా ప్రాణాలైనా వడ్డించైనా పనిచేస్తాం. వీళ్ళ మాదిరి పార్టీలకు అమ్మడబోయి పార్టీలతో తొత్తులు పెట్టుకొని ఐదు వందలు ఆరు వందలు ఇచ్చుకొని మనుషులు పిలిపించుకొని ప్రెస్ మీట్లు పెట్టే తత్వం కాంగ్రెస్ పార్టీది కాదని వివరిస్తున్న సుంకర్ పద్మశ్రీ గారు, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. కడప ఆడబిడ్డ గురించి మాట్లాడుతున్నావు, తస్మాత్ జాగ్రత్త. కడప జిల్లా పవర్ ఏంటో చూపిస్తాం నీకు, తస్మాత్ జాగ్రత్త. కాంగ్రెస్ పార్టీలో ఉండాలనుకుంటున్నావా లేదో తేల్చుకో. దీనిపైన మేము ఈరోజు ఏఐసిసికి పీసీసీ డిసిప్లినరీ కమిటీకి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. మా విజయ్ మా డీసీసీ ప్రెసిడెంట్ విజయ్ జ్యోతి గారి ఆధ్వర్యంలో కంప్లైంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా పోరాడతామని హెచ్చరిస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త. ఎలక్షన్ టైంలో షర్మిలక్క నిజమైన వాళ్లకు టికెట్లు ఇవ్వడం జరిగింది. ఆ టికెట్లు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈమె ఒక యాభై సీట్లు అరవై సీట్లు అడగడం జరిగింది. అక్క నేను నిజమైన పనిచేసే వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇస్తానని ఇచ్చింది. ఈమె ఈ టికెట్లు అరవై టికెట్లు ఇచ్చిందంటే నేను నాకు డబ్బులు వచ్చు కదా, నేను టికెట్లు అమ్ముకున్నది కదా అని ఒక ఆందోళన. పార్టీ ఫండ్ వచ్చిందన్నారు. పార్టీ ఫండ్ ఏమి ఎక్కడ రాలేదు. పార్టీ ఫండ్ షర్మిలమ్మకు రాలేదు. షర్మిలమ్మ తన సొంత ఆస్తిని అమ్ముకొని పెట్టి కాంగ్రెస్ పార్టీకి డబ్బులు పెట్టింది డబ్బులు పెట్టింది వీళ్ళు ఆ పార్టీ ఫండ్ ఏదో వచ్చింది, మాకు అంతో ఇంతో వస్తుంది కదా, మాకు అంతో ఇంతో ఇవ్వలేదు కదా అనే ఫీలింగు. వీళ్ళకు పది కోట్లు ఇరవై కోట్లు ఆ యాభై యాభై సీట్లు అరవై సీట్లు అమ్ముకుంటే వచ్చిందో వాళ్ళు సుఖంగా ఉండిందిరు, సంతోషంగా ఉండిందిరు. దానికి మించి ఏమి లేదన్నా వీళ్ళకి అందులో పనిచేసే వర్గం కాదు, వీళ్ళది సోప్ వర్గం. షర్మిలమ్మ పనిచేసే వర్గానికి ప్రిఫరెన్స్ ఇస్తుంది. పనిచేయని ఇక్కడ రెండు వర్గాలు ఉన్నాయన్న, పనిచేసే వర్గం, పనిచేయని వర్గం. పనిచేసే వర్గానికి ప్రిఫరెన్స్ ఇస్తుంది షర్మిలమ్మ, పనిచేయని వర్గాన్ని పక్కన పెట్టింది. వాళ్ళని కూడా పక్కన పెట్టలే, వాళ్ళు వచ్చి పని చేయొచ్చు, పదవులు లేవు అంతే. పనిచేసే వాళ్ళకి పదవులు వస్తాయి. రాహుల్ గాంధీ నిర్మోహమాటంగా చెప్పారు, ఆర్ఎస్ఎస్ భావజాలాలు కలిగిన వాళ్ళు, పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు నిర్మోహమాటంగా బయటకు పోండి, మేము నలుగురం ఉన్నా కష్టపడి పనిచేస్తామని చెప్పిండ్రు. రాహుల్ గాంధీ అట్టోడే చెప్పాడన్న. రాహుల్ గాంధీ సొంత చెల్లి అన్నాడు మా అక్కను. ఈమెను విమర్శించానంటే రాహుల్ గాంధీ గారిని విమర్శించినట్టే కదన్నా. అదే అన్న నా క్వశ్చన్. రా రా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక.
రాహుల్ గాంధీని
ఆ చివరి కోరిక నెరవేర్చడానికి ఆ తెలంగాణను ఇడిచిపెట్టి, బలమైన తెలంగాణను ఇడిచిపెట్టి మా యొక్క తెలంగాణలో నేను ఉండి నాకు కావాలనుకుని ఉంటే రాజ్యసభ ఇచ్చినిందరు, మినిస్టర్ ఇచ్చినిందరు. కేవలం వాళ్ళ నాయన వాళ్ళ నాయన కల కోసం ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఏమీ లేని కాంగ్రెస్ పార్టీలో పీసీసీ ప్రెసిడెంట్గా తీసుకొని బలమైన కొండలతో ఈ ప ఇటుపక్క జగన్ రెడ్డి, అటు అటుపక్క అవినాష్ రెడ్డితో కొట్లాడి మరి ఎంపీకి పోటీ చేసింది. మా యొక్క నేను పోటీ చేయకన్నా బెంగళూరు నాకు రాజ్యసభ ఇండి అన్నా కూడా ఇచ్చింది. ఎందుకు పోటీ చేసింది? ఇక్కడ వాళ్ళ వ్యవస్థ తెలియాలా, ఇక్కడ నిజమైన రాజశేఖర రెడ్డి వారసురాలు ఎవరంటే కాంగ్రెస్ జెండా మోసేవాళ్ళు అని చెప్పేదానికి మా యొక్క కాంగ్రెస్ పార్టీలో చేరింది. ప్రతి నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు అంటుంది సుంకర పద్మశ్రీ. I'm correct, దాంతో నేను ఏకీభవిస్తాను. ఆమెతో పాటు కూడా దాదాపు నాలుగు వేల మంది తిరిగినారు కదా, నాలుగు వేల మంది ఐదు వేల మంది తిరిగినారు కదా. నేను కూడా ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేసిన, నేను కూడా తిరిగినా రాహుల్ గాంధీ రాహుల్ అన్నతో బట్టి. ఊరుకునేది లేదు, ఉపేక్షించేది లేదు. టీడీపీ వాళ్ళకైనా వైసీపీ వాళ్ళకైనా హెచ్చరిస్తున్నా, జై కాంగ్రెస్, షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
డీసీసీకి అనుమతి అడగకుండా కడపలో చొరబడి దొంగగా దొంగ చాటున ఐఎంఈ హాల్లో ఎవరైతే ఈ ప్రోగ్రాం నిర్వహించినారో మేము కాంగ్రెస్ పార్టీ నాయకులతో ప్రోగ్రాం చేస్తున్నామని అదంతా ఉత్తమాటలు. అక్కడ కాంగ్రెస్ పార్టీలో నా మాత్రం ఉన్నారు, వాళ్ళకి ఏ పోస్టులు లేవు. అక్కడ వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు ఉన్నారు. సో ఇది ఎంత ఇదంతా కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచేందుకు, కాంగ్రెస్ పార్టీ ఎదిగేది చూడలేకుందు చూడలేక ఈ వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కుట్ర పండి వాళ్ళతో కలిసి ఉండాలను ఇక్కడ రెచ్చగొట్టి ఏదైతే ప్రోగ్రాం చేసినారో ఇక్కడంతా కాంగ్రెస్ అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులు, షర్మిలమ్మ అభిమానులు, రాహుల్ గాంధీ అభిమానులు వచ్చి ఆ ప్రోగ్రాంను క్యాన్సిల్ చేసి వాళ్ళకి ఇండ్లను పంపించడం జరిగింది. ఇదంతా కాంగ్రెస్ పార్టీ ఐక్యతను ఒక నిదర్శనమని ఈ ఇందు మూలంగా ఈరోజు ప్రెస్ మీట్గా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కడప నియోజక కడప జిల్లా నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి ఇన్ఛార్జీలు వచ్చినారు. వాళ్ళు కూడా ఈ విషయాన్ని మీకు తెలియజేస్తారు.
ఈరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, అలాగే వైఎస్ షర్మిలారెడ్డి గారు పీసీసీ చీఫ్ వారి వారికి వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి ఇక్కడికి వచ్చి విచ్చేసిన నాయకులకు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి నియోజకవర్గంలో బలపడుతూ ఉంది. షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో దాదాపుగా ప్రతి నియోజకవర్గానికి ఇన్ఛార్జీలు ఉన్నారు, కోఆర్డినేటర్స్ ఉన్నారు, అలాగే మండల స్థాయిలో నాయకులు, బూత్ స్థాయిలో కూడా ఈరోజు నాయకులు ఉన్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇది కేవలం ఒక సంవత్సర కాలంలోనే ఇంత ఇంత డెవలప్ అయింది పార్టీ. ఇది ఓర్వలేక వీళ్ళందరూ ఒక హిడెన్ ఎజెండాతో ఈరోజు వచ్చి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వాన్ని బలహీనపరిచి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని చెప్పి ఈరోజు ఈ చేయడం దౌర్భాగ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఏవి చేసినా కూడా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, అలాగే ఏపీసీసీ చీఫ్ ఆఫీస్ ఉన్నాయి. ఇలాంటి ఈ ఆఫీసులకు కానీ నాయకులకు కానీ ఎవరికి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా చేయడం ఇది కేవలం వీళ్ళ స్వార్థపూరిత రాజకీయాలకు నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు మేము ప్రశ్నించడం జరిగింది, ఎందుకు మీరు చేస్తూ ఉన్నారంటే మా జిల్లాలకు మా జిల్లాలోకి వచ్చినప్పుడు మాకు సమాచారం ఇవ్వలేదని చెప్పి కేవలం ఒక పార్టీకి చెందిన వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు ఎటువంటి హోదాలో లేరు. వాళ్ళు వస్తే షర్మిలారెడ్డి గారు పార్టీ చీఫ్ గారు వాళ్ళకి చెప్పాలంట, అది చెప్పలేదని చెప్పి ఇక్కడ జిల్లాకు వచ్చి సవాల్ చేస్తూ వారు ఇక్కడ కడప జిల్లా ప్రజలకు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ సహించబోము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పార్టీ is గొప్ప పార్టీ, చాలా గొప్పది ఎప్పటికైనా. అలాగే ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకొని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే మా ఏకైక లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.